జరిగింది. ఈ బోర్డులు కూడా ఇప్పుడు కాలపరిమితి ఏవైతే ఉన్నాయో ఈ బోర్డులనేమి వెంటనే వాటిని క్యాన్సిల్ చేసేది లేదు. ఆ కాలపరిమితి అయ్యేప్పటి వరకు ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది. ఆ తరువాత వచ్చేటువంటి బోర్డుల్లో మాత్రం ఈ రోజు ఇప్పుడు వచ్చినటువంటి ఈ సవరణలతో కూడినటువంటి బిల్లో ఏవైతే పెట్టారో ఆ విధంగా కొత్త బోర్డులు రాబోతున్నాయి. ఈ విధంగా ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ సవరణల బిల్లు గురించి మనం తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉంది. మనం స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ పెట్టొచ్చు, మనం పిలిస్తే రావచ్చు రాకపోవచ్చు, కానీ ఒక్కరిద్దరికైనా మనం ఆ ఒక వీధిలో మనం చెప్పుకుంటూ పోతే హిందువుల్లో కూడా అవగాహన కలగాలి. అపోహలు ఎవరికి ఉండకూడదు. ఒక చట్టం చేశామంటే అది ఈ దేశానికి సంబంధించినటువంటి ఒక జాతీయ చట్టం. ఇది మనకు 1954లో మొట్టమొదట పార్లమెంటు ద్వారా చేసినటువంటి మొట్టమొదటి జాతీయ చట్టం ఏంటి అంటే వక్ఫ్ బోర్డు చట్టం. అటువంటి చట్టం పట్ల ప్రతి ఒక్కరిలో అవగాహన కలగాలి. కాబట్టి మనం కూడా విషయాల్ని తెలుసుకోవాలి. ఆ విధంగా మీ అందరూ మనందరం మేము కూడా తెలుసుకోవాలి. మేము మరింత, ఎందుకంటే పార్టీ ఏదో కార్యక్రమం ఇచ్చారు, మొన్న మాకు కూడా జూమ్లో కొంత విషయాలు కొన్ని చెప్పడం జరిగింది, మీ అందరికి ఇచ్చినవే మాకు కూడా ప్యాంప్లెట్స్ని ఇవ్వడం జరిగింది. కానీ సమాచారంకి ఈరోజు కొదవలేదు. మన అందరం కూడా సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూసుకోవచ్చు, మనం గూగుల్కి వెళ్ళి మొత్తం చదువుకోవచ్చు, అంత సమాచారం ఉంది. సమాచారం ఉండటంతో సమస్య పరిష్కారం కాదు. ఉన్నటువంటి సమాచారాన్ని సమగ్రంగా ఉపయోగ